నమస్కారం. 6JVR వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా వారు 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. సో వారు ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఎన్నో విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, last time మనం న్యూమరాలజీ గురించి తెలుసుకున్నాం, అలానే పామ్ హిస్టరీ గురించి కూడా చెప్పారు. అండ్ మీరు చెప్పిన నక్షత్రాల గురించి అలానే తిథుల గురించి ప్రజలకి చాలా బాగా రీచ్ అయ్యాయి అండ్ చాలా కామెంట్స్ చేస్తున్నారు. అయితే సప్తమి గురించి మాట్లాడారు, అష్టమి గురించి కూడా చెప్పండి. అష్టమిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఈరోజు మనం అష్టమి గురించి తెలుసుకుందాం. సార్, అష్టమిలో పుట్టిన వ్యక్తి తన బిహేవియర్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళ యొక్క లక్కీ నెంబర్ ఏంటి, వారు ఏ జాబ్ చేస్తే మంచిది అని చెప్పేసి అంటారు?
తప్పకుండా చెప్దామమ్మా. అయితే అష్టమి అంటేనే దాంట్లో ఒక నెంబర్ ఉంది, ఏంటంటే 8, అంటే 8వ నెంబర్ని మనం అష్టమి అంటుంటాం.
ఓ
సో అష్టమి పూట చాలా రోజుల నుంచి ఈ అష్టమి పూట పుడితే ఆడపిల్లని అయితేనమ్మా అని ఒక పాట కూడా ఉంది. అష్టమి పూట పుట్టానని ఆడపిల్లనని నన్ను చులకన చేయకు అనే పాటలు కూడా చాలా హిట్ అయిపోయాయి.
అవును. అవును
అంటే పబ్లిక్లో ఏంటంటే అష్టమి పూట పుడితే అష్ట కష్టాలు పడతారు, సో అష్టం పూట పుట్టకూడదట కదా అంటే అది మన చేతిలో ఉంది, భగవంతుడు కదా. ఇప్పుడు మన డాక్టర్లు కూడా చాలా డెలివరీ డేట్స్ ఫిక్స్ చేసి ఏం చేస్తారంటే పలానా రోజు నుంచి పలానా రోజు అంటుంటారు.
అవును
తీరా అక్కడ పోయిన తర్వాత వీళ్ళు అదే ధైర్యంలో ఉంటారు కాన్ఫిడెంట్గా.
అవును
సడన్గా మనకి వీళ్ళకి పెయిన్స్ వచ్చాయని వెళ్ళిపోతే ఇక ఎమర్జెన్సీ అయిపోయింది, ఆపరేషన్ అంటే తీసేది డాక్టర్ ఎంత డేట్ ఇచ్చినా కూడా డాక్టర్ల చేతిలో కూడా ఉండదు పుట్టడం అనేది కదా.
అవును.
సో అనుకున్న డేట్ కంటే ఎక్స్ట్రా కావచ్చు, లోపల కావచ్చు. సో అష్టం పూట పుట్టడం అనేది దైవాధీనం. సో అష్టం పూట పుట్టకూడదట కదా అని మా కన్సల్టెన్సీకి వచ్చి ఏడుస్తారు, సార్ అష్టం పూట పుట్టకూడదట కదా, మా అమ్మాయి అష్టం పూట పుట్టింది అంటే సైకలాజికల్గా వాళ్ళకి అష్టం పూట పుట్టకూడదు, పుడితే నష్టం అనేది ఒక మైండ్లో ఉండిపోవడం వల్ల ఏ కష్టం వచ్చినా కూడా మా ఇంట్లో ఒక అష్టం పిల్ల పుట్టిన పిల్ల ఉంది అంటే వీడి చేతగాంతనాన్ని కూడా మా కూతురు అష్టం పూట పుట్టింది సార్, దాని దరిద్రాన్ని మాకు పట్టిందా, అసలు ఏం సంపాదించలేకపోతున్నాం, ఏ పని చేసినా అయితే లేదు అంటుంటారు.
ఆ అమ్మాయి మీద నెట్టుతారు.
ఇది చాలా తప్పు అపోహలమ్మా.
అఫ్కోర్స్ అష్టమి పూట శ్రీకృష్ణుడు పుట్టాడు అంటే ఇది ఎప్పటి నుంచి వచ్చింది అష్టమి పూట పుడితే కష్టాలు అనేది ఏంటంటే, అష్టమి పూట కృష్ణుడు పుట్టాడు, అందుకే మనం కృష్ణాష్టమి అని అంటుంటాం.
అవును.
సో కృష్ణుడు చాలా రకాల కష్టపడ్డాడు. అయితే కొంతమంది ఏమంటారంటే దేవుడు కాబట్టి కష్టపడి అన్ని కష్టాల నుంచి గట్టెక్కి బయటకు వచ్చాడు, మానవ మాత్రం మనం రాలేం కాబట్టి మనం పుట్టకూడదేమో అని ఒక అనుమానంతో ఉంటారు. కానీ తప్పు. కృష్ణుడు కూడా ఒక మానవ అవతారం ఎత్తే యాదవుడిగా చేశాడు, కష్టాలు పడ్డాడు, నిలదొక్కున్నాడు, సక్సెస్ అయ్యాడు కాబట్టి దేవుడని మనం కొలుస్తున్నాం. ఆయన చెప్పిన మాటలన్నీ వింటున్నాం, గీతని మనం వింటున్నాం కదా. అలాగే అష్టం పూట పుట్టిన వాళ్ళకి కష్టాలు వచ్చినా కూడా సక్సెస్ అయ్యాడంటే ఆయన సాధించాడు అనేది కాదు, సాధించేటట్టు చేస్తాడు. ఎవరు చేస్తాడు అంటే అష్టమికి అధిపతి శని భగవానుడు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇలా రకరకాల శని ఉంటుంది. అంటే మనిషి యొక్క జాతక చక్రంలో శని రకరకాలుగా, ఏలినాటి శని వస్తాడు, అర్ధాష్టమ శని వస్తాడు. శని పట్టింది బాబోయ్ నాకు అప్పులు పెరిగిపోయే కష్టాలు వచ్చాను కాదు. పర్ఫెక్ట్ అంటే శని పట్టక ముందుకు వాడికి ఏముంటుంది, ఒక అహం ఉంటుంది. ఇదంతా నేనే చేసేస్తున్నా, ఇదంతా నా సొంత తెలివితో అవుతుంది, వాడు ఏదో జాతకాలు నమ్ముకుని తాయెత్తులు కట్టుకుంటాడు, పాస్ కాలేడు, నేను ఇంట్లో చూడు 2 గంటలు కష్టపడి ఫస్ట్ క్లాస్ చేశాను, ఇట్లా రకరకాలుగా చులకన చేస్తుంటాడు. వీడికి సడన్గా శని పడుతుంది. బట్ అంటే అహం బాగా పీక్ స్టేజ్కి వచ్చినప్పుడు వీడి లైఫ్ సైకిల్ శని వచ్చేస్తుంది. శని రాగానే ఏమైపోతుందంటే అప్పుడు సడన్గా వాళ్ళ పేరెంట్స్, మొన్నటిదాకా మా కుర్రాడు స్కాలర్ అండి, అసలు చాలా బాగా చదువుతాడు, ఈ మధ్య ఎందుకో ఇలా అయిపోయాడండి, కొంచెం మంచిగా చదివాడు, అర్థమైంది లేదు అంటే ఏంటి, వీడికి ఇప్పుడు స్టార్ట్ అయింది, వీడి ఫ్రెండ్కి ముందు స్టార్ట్ అయింది కాబట్టి వాడిని చులకన చేశాడు వీడు. నేను చూడు ఒక గంటలో చదవగానే పాస్ అయిపోయాను, నువ్వు తాయెత్తులు కట్టుకుని పరీక్షలు రాసే పాస్ అవుతావురా, పిచ్చావిరా అని నమ్మకు అంటుంటాడు. ఇదేంటి వీడి గర్వం. అంటే ఒక మనిషికి గర్వం పెరిగినా అహం పెరిగినా దాన్ని అణగదొక్కుకోవడానికి శని ప్రవేశిస్తాడు. శని ప్రవేశించి వాడిని పర్ఫెక్ట్ ఫెలో చేస్తాడు. ఓహో ఇది నా సొంత పెత్తనం కాదు, నేను ఎంత కష్టపడ్డా కూడా క్లిక్ ఇవ్వలేకపోయానంటే కారణం ఇంకేదో పవర్ ఉంది, అది లక్, ఆ లక్కు నాకు రాలేదు, సో నా లక్కు గురించి ఎవరిని ప్రేయర్ చేయాలని అప్పుడు వెతుక్కుంటాడు. అంటే ఒక మనిషిని పర్ఫెక్ట్ చేయడానికే శని వస్తాడు.
అవును.
అలాగే అష్టం పూట పుట్టడం అంటే ఏంటంటే ఆ మనిషి గత జన్మలో చేసినటువంటి పుణ్యకర్మలు పాపకర్మలను బట్టి వీడిని పర్ఫెక్ట్ చేయడానికి ఈసారి అష్టంలో పుట్టించి రకరకాల కష్టాల్ని క్రియేట్ చేస్తూ నిలదొక్కునే శక్తిని ఇస్తాడు. అర్థమైందా లేదు?
అర్థమైంది.
సో కాబట్టి మనం అష్టం పూట పుట్టాడు దైవ ప్రసాదం అనుకోవాలి తప్ప అష్టం పూట పుడితే తప్ప సార్ అని అనుకోకూడదు, నెంబర్ 1. ఎందుకంటే శ్రీకృష్ణుడే పుట్టి మనకి రూట్ చూపించాడు కదా.
అవును.
ఇకపోతే రెండోది ఏంటంటే నిలదొక్కున్నాడు కాబట్టి ఏమయ్యాడు కృష్ణుడు, దేవుడయ్యాడు. మరి అలాగే ఫ్యామిలీలో నువ్వు వచ్చిన కష్టాల్ని నిలదొక్కుకోగలిగి మంచి దైవ ప్రార్థనతో ముందుకెళ్తే నీ సక్సెస్ని బట్టి నీ ఇంట్లో వాళ్ళే మా ఇంట్లో అష్టం పూట ఒక దేవత పుట్టింది అనుకుంటారు కదా, ఆ మాటలు అంటారు కదా.
అవును.
సో కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. అష్టమి పూట పుట్టడం అనేది దైవ ప్రసాదం, నెంబర్ 1. అపోహ తొలగించుకోండి అని చెప్పడం.
ఓకే.
రెండో విషయం ఏంటంటే దీనికి అధిపతి శని.
శని కాబట్టి మనం ఎప్పుడు కూడా శనికి రోజు పొద్దునే వాళ్ళు అష్టం పూట పుట్టిన వాళ్ళు పొద్దున్నే నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. పొద్దున్న ఒక వారం ఒక 8 సార్లు 11 సార్లు వాళ్ళ శక్తి మేరకు అనుకుని ప్రార్థన చేసి ఇంట్లోంచి వెళ్తే అసలు వాళ్ళకి ఏ కష్టాలు రావు, నెంబర్ 1. తర్వాత వీళ్ళు ఎలా ఉంటారు, చూడ్డానికి ఎలా ఉంటారు, అష్టం పూట పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? చామన్ ఛాయగా కానీ నలుపు రంగులో కానీ ఉండేవాళ్ళు ఒక 100 మంది తీసుకుంటే అందులో 75 మందో లేకపోతే ఒక 60 మందో చామన్ ఛాయ లేదా నలుపు రంగులో ఉంటారు. ఒక్క 25 to 30, 35% మాత్రం మంది మాత్రమే తెలుపు రంగులో ఉంటారు. ఆ తెలుపు రంగులో ఎలా ఉంటారు అంటే వాళ్ళ వంశానుక్రమంగా జీన్స్ తెల్లగా ఉండే ఫ్యామిలీస్లో సడన్గా వీడు పుడితే కొంచెం ఆ తెలుపుతనం వస్తుందే తప్ప న్యాచురల్గా మాత్రం అంటే వీట్ కలర్ అంటే చామన్ ఛాయ కలర్ కానీ లేకపోతే బ్రౌనిష్, రెడ్డిష్, లేకపోతే ఇవన్నీ బ్లాక్, వీళ్ళే ఎక్కువగా ఉంటారు. అంటే కలర్స్ ఎలా ఉంటారు, వీళ్ళ జుట్టు మీడియంగా ఉంటుంది, అంటే బాగా భారీగా పొడుగ్గా ఉండదు, లేకపోతే ఈవెన్ పల్చగాను ఉండదు, అంటే ఉండాల్సినట్టుగా ఉంటుంది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. వీళ్ళలో అష్టం పూట పుట్టిన వాళ్ళలో ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కంపల్సరీ వస్తాయి. అంటే కళ్ళద్దాలన్నా వస్తాయి, పంటి నొప్పి అన్నా వస్తుంది, లేకపోతే అప్పుడప్పుడు ముక్కులో దురద, కొంచెం కొయ్యగడ్డలా అంటుంటారు, సైనసైటిస్, లేదా గొంతులో నొప్పి, టాన్సల్స్, కొంచెం ఏదైనా ఎక్కువసేపు అనర్గళంగా మాట్లాడకుండా కొంచెం మాట్లాడుతున్నప్పుడు ఇలా గుటక మింగి మాట్లాడడం, కొన్ని లక్షణాలు పెరుగుతున్న కొద్దీ వాళ్ళలో వస్తుంటాయి. ఈ అష్టం పూట పుట్టిన వాళ్ళకి చేతి వేళ్లలో కానీ కాలి వేళ్లలో కానీ ఏదైనా ఒకటి చిన్నగా కట్ అయిందనో తెగిందనో చిన్న దెబ్బ తగులుతుంది. ఎందుకంటే పుట్టినప్పుడు ఉండదు, అప్పటి నుంచి తగలడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. సో వీళ్ళు చాలా రకాలు, అంటే వీళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళ పేరెంట్స్ ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో అప్పటికే వాళ్ళకి ఓన్ హౌస్ ఓన్ ప్రాపర్టీస్ ఉన్నా సరే ఈ అష్టం పూట పుట్టిన వాళ్ళు కనుక ఆ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడపిల్ల పుట్టింది అనుకోండి, సరే పెళ్ళి అయితే ఇల్లు మారుతుంది కదా అంటే అష్టం పూట పుట్టిన అమ్మాయి కాదు, అందరూ మారుతారు, అది కాదు కావాల్సింది. విత్ పేరెంట్స్ ఆ ఇల్లు సొంత ఇల్లున్నా అనుకోకుండా ఆ ఇల్లు వదిలిపెట్టి ఇక్కడ మా పిల్లకి ఇక్కడ చదువు కుదరట్లేదనో జాబు కుదరట్లేదనో అక్కడికి షిఫ్ట్ అయిపోతారు వీళ్ళు. అంటే ఏదో వంకతో షిఫ్ట్ అవుతుంటారు. అంటే ఈ అష్టం పూట పుట్టిన వాళ్ళు పుట్టిన చోట ఉండకుండా గృహములు మారుతారు అనడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత వీళ్ళు కనుక అంటే వేరే తిథిలో పుట్టిన వాళ్ళు కష్టపడి ఏదైనా సాధించినా కూడా ఆ సాధించాలే గొప్ప అని అంటారు. కానీ అష్టం పూట పుట్టిన వాళ్ళు సాధిస్తే అబ్బా నువ్వు గ్రేట్రా భలే సాధించావు అంటారు, అది గొప్పతనం అనమాట. సో అలాంటి పేరు వస్తుంటుంది. కాబట్టి వీళ్ళు అష్టం పూట పుట్టినప్పుడు ఉండకలు వీళ్ళు ఎలా ఉంటారు అంటే ఏ రంగులో ఉంటారు, వాళ్ళ హెయిర్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఈఎన్టీ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తుంటాయా, సో అని ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి ఇంట్లో పుడితే వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అష్టం పూట పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు శ్రీ కదా. ఈవెన్ దుర్గాష్టమి పండగ కూడా చేసుకుంటాం.
కదా, ఆయుధ పూజలు చేస్తాం. సో కాబట్టి ఆ అష్టం పూట పుడితే తప్పేమీ లేదు, కానీ కష్టాలు అనేవి నార్మల్గా వస్తుంటాయి, తట్టుకోవాలి. ఈ ఈఎన్టీ ప్రాబ్లమ్సే కాకుండా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కొన్ని వస్తుంటాయి.
ఓకే.
ఓవర్ వైట్నెస్ లేడీస్కి, లేకపోతే మగవాళ్ళకైతే మూత్రంలో రాళ్ళు వస్తున్నాయనో మండుతోందనో కొంచెం బర్నింగ్ సెన్సేషన్తో బాధపడే వాళ్ళు కొంత ఉంటుంటారు. ఇర్రెగ్యులర్ మెన్సెస్ వచ్చే ఆడవాళ్ళు కూడా దీంట్లో కొంచెం పీసీఓడి వచ్చిందనో సిస్ట్ వచ్చిందనో కొంచెం బాధపడే వాళ్ళు కూడా బహుశా అష్టం పూట, అంటే అందరూ అష్టం పూట పుట్టిన వాళ్ళకే అని కాదు, అష్టం పూట పుట్టిన వాళ్ళకు కూడా ఇలాంటివి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అనేది కొంచెం చెప్పడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత గోర్లు కూడా కాలి గోర్లు కానీ లేకపోతే చేతుల గోర్లలో కానీ కొంచెం గోరు ఏదైనా పుచ్చినట్టో తెగినట్టో కొంచెం గతుకులు గతుకులు కానీ స్మూత్గా ఉండకుండా కొంచెం, లేదా దెబ్బ తగిలి గోరు చితికినట్టు అయిందనో ఇలాంటివి కొన్ని చెప్తుంటుంటారు. కొంతమంది ఇలాంటి వాళ్ళు కొంచెం గోర్లు పెంచే తత్వం ఉన్న వాళ్ళు కూడా అష్టంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కొంచెం పెంచి చేస్తారు, ఎందుకంటే వాళ్ళు పెంచి ఊరుకోరు. ఎవరితో మాట్లాడుతున్నా చేస్తున్నా ఈ టిక్కి టిక్ అని గోర్లను ఇలా శబ్దం చేస్తారు. అంటే కొంచెం ఇలా అప్పుడప్పుడు కొంచెం గోర్లు పెరిగితే ఇలా ఇలా అనుకుంటుంటారు.
అవును.
అంటే ఏంటి అలా గోర్లు మనం అంటుంటాం, ఏంటి ఆ గోర్లు పెరిగిన అసహ్యంగా శని పట్టినట్టు ఏంటి దరిద్రం తీసే అంటుంటాం. అంటే ఏంటంటే వాళ్ళకి ఆ శనితత్వ లక్షణాలు కదా, ఆటోమేటిక్గా వద్దన్న కూడా కొంచెం అలాంటివి వస్తూ ఉంటుంటాయి అనమాట. సో ఇది వాళ్ళ యొక్క తత్వాలు ఏంటని, వాళ్ళు ఏం చదివితే పైకి వస్తారు. ఎక్కువగా ఎన్ని technical qualifications best, engineering, polytechnic, diploma, hotel management, animations, ఇలాంటిది interior designs courses, any technical courses ఏదైనా నేర్స్తే కనుక, అంటే కంపారిజన్ మిగతా తిథిలో పుట్టిన వాళ్ళు ఇంజనీర్లు డాక్టర్లు ఉంటారు అంటే ఉంటారు, కానీ ఆ ఇంజనీర్లు డాక్టర్లు అష్టం పుట్ట పుట్టినవాడు కనుక అయితే కనుక వాళ్ళకంటే ఎక్కువ పేరు తెచ్చుకుంటాడు, పర్ఫెక్ట్ అని.
okay. ఓకే.
అట్లా మనం గుర్తుపట్టుకుంటాం. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళ వృత్తి వాళ్ళ ధర్మమే దాంట్లో బాగా రాణిస్తారు అని చెప్పి. అంటే కేవలం అంటే టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కాకుండా ఇంకేదైనా బిజినెస్ ఏదైనా చేయగలుగుతారంటే చాలా బాగా చేయగలుగుతారు. పబ్బులు, బార్ అండ్ రెస్టారెంట్స్, తర్వాత పూజా స్టోర్స్. పూజా స్టోర్స్ అని అందరూ పెట్టలేరు, కొంతమంది పూజా స్టోర్స్ పెడుతుంటారు ఐటమ్స్. సో పూజా స్టోర్స్, తర్వాత రియల్ ఎస్టేట్స్ వెంచర్స్ చేస్తూ ఒక్క ఎకరంతో స్టార్ట్ చేసి కొన్ని వందల ఎకరాలు వెంచర్ చేసిన వాళ్ళు కూడా అష్టంపుడు పుడతారు. అంటే వాళ్ళకి అచ్చొస్తాయి, అంటే వాళ్ళు కనుక కరెక్ట్ అంటే నేను పుట్టిన తిథి నాకు మంచిది అని వాళ్ళు దాన్ని దైవంగా భావించాలి. శని పట్టిన వాడు అబ్బా నాకు దరిద్రం శని పట్టిన తిట్టుకోకూడదు, నాకు శని పట్టిన శని భగవానుడు నాకు పట్టాడు, నన్ను పర్ఫెక్ట్ చేస్తాడు, సో ఈ టైంలో నేను పర్ఫెక్ట్ కాకపోతే ఇంకెప్పుడు కాలేను అని అనుకోవాలి. అనుకున్నవాడు ధన్యుడు సుమతి అంటే విపరీతంగా పైకి వచ్చేస్తాడు. అట్లాగే అష్టం పుట్ట పుట్టిన నేను ఈ ఫీల్డ్లో రాణిస్తాను అన్న కాన్ఫిడెంట్తో ముందుకెళ్తే వాళ్ళు సాధించిన విజయాలు మిగతా తేదీలో పుట్టిన వాళ్ళు సాధించలేరు. సో కాబట్టి వాళ్ళు real estates, hotel industry, biryani point అని ఆ పాయింట్ అని ఇట్లా అన్ని రకాల నాన్ వెజ్ హోటల్స్ అను, రెస్టారెంట్స్ అను, పబ్స్ అను, క్లబ్స్ అను, తర్వాత గ్యాంబ్లింగ్ గేమ్స్ ఇలా జూదాలు, గుర్ర పందాలు ఇలాంటి వాటిలో కూడా వాళ్ళు ఆడితే కనుక మిగతా వాళ్ళతో పోలిస్తే వీళ్ళు చాలా బాగా రాణిస్తారు. అంటే ఏ వృత్తుల్లో ఎక్కువగా రాణిస్తారు అని చెప్పి దాంట్లో చూపిస్తామని.
ఓకే.
ఆర్మీలో, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఈ దీంట్లో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. బాగా day and night police department చూడండి, లీవులు అంత ఈజీగా రావు, 24 అవర్స్ గాడి చాకరీ చేయాలి, అక్కడ కూర్చుని ఏసీలో కూర్చుంటా అంటే నడవదు, ఫీల్డ్లో పరిగెత్తాల్సిందే.
అవును.
సో అలా హార్డ్ వర్క్ బాగా చేయండి, శని చేయిస్తాడు వాళ్ళతో హార్డ్ వర్క్.
అట్లా అనమాట. సో కాబట్టి అలాంటి వృత్తిలో వీళ్ళు చాలా బాగా పైకి రావడానికి ఛాన్సెస్.
ఓకే.
ఏ ఎడ్యుకేషన్ చేయాలి, ఎలాంటి ఫీల్డ్స్లో ఉంటారు, ఎలాంటి వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, మైనింగ్ బిజినెస్ చేయొచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, ఇట్లాంటి దాంట్లో వీళ్ళు చాలా బాగా పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతూ ఉంటుంటారని చెప్పి చూపిస్తూ ఉంది.
ఓకే.
అయితే వీళ్ళకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కృష్ణుడు ఎన్ని నిందలు పడ్డాడు పాపం.
అవును
అందరూ కృష్ణుడే అనేవారు, నక్కజిత్తులోడు, వీడు వన్ సైడ్ పార్షాలిటీ చూపిస్తాడు, పాండవులకే చూపిస్తాడు, మా కౌరవులు చూపిడు, మోసకారి, దొంగ, టక్కరి, ఇలాంటివి ఎన్నో. తర్వాత 16,000 బాంబులతో తిరిగాడు, వీడు బాగా వ్యసనపరుడు, ఇలా ఎన్ని రకాలుగా ఉంటుంటాయి కదా. సో మదన గోపాలుడు, వీడు మామూలుడు కాడు, ఇలా ఆయన నిందలు అనేవి చాలా ఉంటుంటాయి. తర్వాత అట్లాగే ఏదైనా మనీ పోతే కూడా వాళ్ళు ఏం చేస్తారు, సత్రాజిత్తు వాళ్ళు ఏం చేస్తారంటే మా మనీ ఆయనే దొంగతనం చేశాడు అని నింద వేయడం, ఆ నిందను తప్పించుకోవడానికి వెళ్ళి పాపం అతను నానా రకాలుగా వెళ్ళి జాంబవంతుడితో యుద్ధం చేయడం, ఇలా రకరకాలుగా అనమాట.
అవును, సమంతకమణి.
సో ఇలాంటి సేమ్ అదే లక్షణాలు కూడా కొన్ని వీళ్ళ జీవితంలో, అందరికీ అలా మనీ దొంగతనమే కాకుండా వాళ్ళ జీవితంలో కుటుంబంలో కొన్ని నిందలు, ఇగో వీడి వల్లే దీని వల్లే మాకు కష్టాలు వచ్చాయి, లేకపోతే ఇగో వీడి వల్లే మాకు ఈ బాధలు వచ్చాయని తల్లిదండ్రులు అంటుంటారు, బయటి వాళ్ళు అంటుంటారు, ఎన్నో రకాల కష్టాలు వస్తుంటాయి అనమాట. సో ఈ కష్టాలు అనేవి వస్తుంటాయి, నిందలు అనేవి వస్తుంటాయి, దాన్ని తట్టుకోవడానికి వాళ్ళు చూసుకోవాలి. ఒకటి ENT problems and urinary gynaec problems అని చెప్పాను కదా. సో ఇలాంటి కష్టాలు తప్ప వాళ్ళకి చెప్పుకోదగ్గ పెద్ద కష్టాలు అయితే ఏవీ ఉండవు. ఓకేమ్మా. అయితే ఇకపోతే వీళ్ళకి బాగా అచ్చొచ్చే వారాలు మంగళ బుధ శనివారాలు మంచివి. వీళ్ళు ఏదైనా పని చేస్తే పెళ్లి చూపులు చూడాలన్నా మంగళ బుధ శనివారాలు, ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా, వీసాకి వెళ్ళాలన్నా, ఎగ్జామ్ ప్రిపేర్ కావాలన్నా, ఫీజు కట్టాలన్నా మంగళ బుధ శనివారాలు ఏ ప్రయత్నాలు చేసినా బాగా సక్సెస్ అవుతుంటారు. వీళ్ళకి అదృష్ట దిక్కు ఈస్ట్ అండ్ వెస్ట్.
ఓకే.
ఏదైనా శుభకార్యం మీద పెళ్లి చూపులు సంబంధాలు వెతక ఒకళ్ళు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అష్టం కూడా పుట్టిన సంబంధాలు రావడానికి ఫీల్ కావద్దు. ఇంటికి ఈస్ట్ ఆర్ వెస్ట్ నుంచి వెతికితే ఈ అమ్మాయికి సరిపడా మంచి సంబంధాలు వస్తారు. లేదా అబ్బాయి వేరే ఏరియా నుంచి వచ్చిన పెళ్లి చూపులప్పుడు కూర్చునేటప్పుడనే ఈవిడ ముఖం టువర్డ్స్ ఈస్ట్ ఆర్ వెస్ట్ పెట్టి కూర్చుంటే చూడగానే అమ్మాయికి వాళ్ళు లక్ష్మీదేవి అనుకుంటారు, చేసుకుంటారు. అంటే అలాంటి చక్కటి అవకాశాలు ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్స్ బిజినెస్ చేసిన shutters locations east or west ఉంటే కస్టమర్స్ బాగా పెరుగుతారు, బాగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ధరించకూడని రంగు ఏంటంటే వైట్. వైట్ ప్యాంట్లు, వైట్ కార్లు, వైట్ షర్ట్లు, వైట్ బట్టలు వేసుకుని పడుకుంటే సక్సెస్లో పాల్గొనలేరు. వైట్ బట్టలు వేసుకుని డబ్బు ఇస్తే తిరిగి రాదు. వైట్ బట్టలు వేసుకుని లాంగ్ డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్స్ అవుతాయి. సో ఇలాంటి వారికి పరిసరాలు వైట్కి దూరంగా ఉండడం, తర్వాత ఈస్ట్ వెస్ట్కి బాగా దగ్గరగా ఉండడం, ఆ డైరెక్షన్స్ చూడడం, నార్త్ సౌత్ మంచిది కాదు, సో ఇంపార్టెంట్ పనులు నార్త్ సౌత్గా వెళ్లకుండా ఉండడం, ఇలా చేస్తే చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే 8 నెంబరు, 3 నెంబరు, 5 నెంబరు వీళ్ళకి బాగా లక్కీ నెంబరు. సో వీళ్ళకి బాగా లక్కీ ఏంటంటే 3, 5, 8 విపరీత లాభం. ఒకటో నెంబరు సమసంఖ్య, అంటే నెంబర్లు అవుట్ ఆఫ్ 9 ఈ these 4 are favourable, అంటే 3, 5, 8 and 1, remaining 5 numbers unfavourable numbers. అలా చూసుకుంటూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. వీళ్ళకి జీవితంలో ఎలాంటి లోటుపాట్లు అనేది ఉండవు. ఏమ్మా?
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, అయితే ఇప్పుడు అష్టమి రోజున పుట్టిన వాళ్ళకి కొన్ని కష్టాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పారు కదా, అలానే కొన్ని ఇన్సిడెంట్స్ కూడా వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుందని.
ఎస్,
మరి వారు వీటన్నిటిని తట్టుకోవాలన్నా, వీటన్నిటిని తట్టుకొని పైకి రావాలి, ఎదగాలి అంటే వీరికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి, అలా ఎలాంటి శక్తి వీళ్ళకి దోహదపడుతుంది అంటారు?
తప్పకుండా అది చెప్పడానికే 6JVR ఉంటుంది. ఇప్పుడు రెమెడీస్ కంపల్సరీ చెప్తాం. అయితే ఏంటంటే ఈ అష్టం పూట పుట్టిన వాళ్ళకి నీలా పనిందలు రావద్దు, కష్టపడకూడదు, కుటుంబీకులు కూడా దూరంగా ఉంచకూడదు. Plus ENT problems, gynaec problems లాంటివి రాకుండా ఉండాలి. కష్టాలను ఎదుర్కొనే శక్తి, ఆ ఎనర్జీ ఏది ఇస్తుందంటే నీలం రాయి. నీలం కన్నా మహానీలం ఇంకా బాగుంటుంది. అంటే నీలంలో చాలా ఉంటాయమ్మా. నీలము, మహానీలము, మయూర నీలము, ఇంద్రనీలము, ఇలా పుష్యరాగ నీలము, కాకి నీలము, ఇలా రకరకాలుగా ఉంటాయి. వీళ్ళు ఏం ధరిస్తే ఆ దోషాలు పోతాయంటే మహానీలం ధరించాలి. మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వెలిగి ధరించాలి శనివారం పూట వెండిలోనే. ఆడవాళ్ళైతే ఎడం చేతి మధ్య వెలిగి ధరించాలి వెండిలోనే శనివారం పూట. ఒకవేళ నీలంని కాస్ట్ భరించలేని వాళ్ళు నీలం కంటే కొంచెం తక్కువ రేంజ్లో ఎమితిస్ట్ అని వస్తుంది, దాన్ని పెట్టుకున్నా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్. అది కూడా ఈక్వల్ టు నీలమే, కానీ రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది. సో దాన్ని పెట్టుకుంటే మంచిది. ఒకవేళ వేళ్ళకి పెట్టుకోవడానికి ఇబ్బంది పడే కొన్ని ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళైతే డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఫీల్డ్ వర్క్ చేసేటప్పుడు వేళ్ళకి ఇబ్బంది అవుతుందంటే వాళ్ళు ఈవెన్ ఏంటంటే మెడలో లాకెట్లా కూడా చేసుకుని వేసుకోవచ్చు, బట్ వెండిలోనే ఒకటి.
అవును అవును. ఓకే
సార్ వెండిలో అంటే మరి బయట నాకు అంతా గోల్డ్ చైన్స్ అలవాటు, వెండి చైన్ వేసుకుంటే కొంచెం నాకు పడదు అనుకునే వాళ్ళు కూడా చైన్ గోల్డ్ వేసుకున్నా పర్లేదు, కానీ దీని లాకెట్ మాత్రం వెండిలో చేయించి పెట్టుకోవాలి. లోపట ఉంటుంది కాబట్టి అది పర్ఫెక్ట్.
ఓకే.
అది పట్టుకుని ఉంచేది వెండిలో పట్టుకుంటేనే బాగా పనిచేస్తుంది అని చెప్పి స్టోన్స్. ఇంకా చెప్పాలంటే ఇంకొక స్టోన్ కూడా ఉంది, కొంతమంది ముస్లిమ్స్ ఇష్టపడి కూడా పెట్టుకుంటుంటారు. Not only Muslims, వేరే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. బ్లూ హకీక్.
ఓకే.
హకీక్లో నేను గత ఎపిసోడ్లో కూడా చెప్పాను, హకీక్లో 27 to 42 varieties of colours ఉంటాయి. అన్ని వెరైటీ సార్, 7 రంగులు అనే విన్నాం, 42 రంగులు, మిక్చర్ మిక్చర్ రంగులతో ఉంటుంది అనమాట. అలాగే షేడ్స్లో 42 షేడ్స్లో ఉంటుంది దగ్గర దగ్గర ఈ హకీక్. అందులో బ్లూ షేడ్తో ఉన్నటువంటి హకీక్ని కనుక ఎవరైనా లాకెట్లా ధరిస్తే వాళ్ళకి ఈ నీలా పనిందలు, అష్టం పుట్టిన వాళ్ళ దరిద్రాలు మొత్తం పోతాయి, కష్టాలు పోతాయి, నిందలు పోతాయి, వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఉంటారు.
సార్, అంటే ఈ రాయిని ధరించలేము అని అనుకునే వాళ్ళకి మరొక మార్గం ఏమైనా ఉందా?
ఉంటుంది.
అష్టముఖి రుద్రాక్ష అంటే 8 ముఖములతో ఉన్న రుద్రాక్ష, దాన్ని మాలగానా వేసుకోవచ్చు, లేదా ఒకటే ఒక పీస్ని చైన్లో వేసుకుని చేసుకోవచ్చు, మెడలో వేసుకుని 24 అవర్స్ ఉంచుకోవాలి. చాలామంది అడుగుతుంటారు, సార్ ఈ రుద్రాక్ష అనేది వేసుకుంటే మేము సెక్స్లో పాల్గొనచ్చా, తినచ్చా, నాన్ వెజ్ తీసుకోవచ్చా, లేకపోతే రోడ్ల మీద పోతాం తాగచ్చా, ఇలా రకరకాల నవేడేస్ అడుగుతుంటుంటారు. అందరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు పబ్లిక్ హెల్త్ అది వెళ్తూ మరి ఉండొచ్చా, తీసేస్తూ ఉండాలా అంటే దీంట్లో 2 రకాలున్నాయి, జపమాల, ఆరోగ్యమాల, అదృష్టమాల, ఇలా 2-3 రకాలు ఉంటుంటాయి.
అవును.
జపమాలని మనం నిష్టని పాటించాలి, తిండి తాగుడుకి దూరంగా ఉండాలి, నిష్టగా ఉండాలి. ఇది ఆరోగ్యానికి అదృష్టానికి వేసుకున్న 24 అవర్స్ నీ అదృష్టం ఎప్పుడైనా రావచ్చు కదా. నువ్వు ఏదైనా అందులో 8 నెంబర్ గ్యాంబ్లింగ్ కూడా అదృష్టం అని చెప్పాను.
అవును.
8 నెంబర్ గ్యాంబ్లింగ్ అంటే కూడా ఉండాలి మెడలో ఏదైనా జనరల్.
అవును.
సో 24 అవర్స్ ఉంచుకోవచ్చు. అది ఒక జపం మాత్రం చేసే వాళ్ళు మాత్రం నిష్టగా ఉండాలి తప్ప రిమైనింగ్ అదృష్టం కోసం వేసుకున్న వాళ్ళు అష్టముఖి రుద్రాక్ష వేసుకుంటే వాళ్ళు చాలా పర్ఫెక్ట్ అవుతారు. ఇంకా కొంతమంది ఉంటారు. ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఇంకోటి అడుగుతావు, సార్ ఇప్పుడు 2 రకాలుగా అడిగావు ఇంకేదైనా. అలా ఇంకోటి ఏంటంటే సార్ ఒకవేళ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఇలా అంటే ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా జెమ్స్ అయితే ఎవరైనా పెట్టుకుంటారు నీ క్యాస్ట్, ఒక రుద్రాక్ష మాత్రమే కొన్ని ముస్లిమ్స్ వాళ్ళు పెట్టుకోరు. మరి వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే ఇంకేదన్నా కూడా వాళ్ళకి ఆల్టర్నేట్ అంటే హిందూస్లో అయితే రుద్రాక్ష ఆల్టర్నేట్, స్టోన్ బదులు రుద్రాక్ష ఆల్టర్నేట్. మరి క్రిస్టియన్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒకటే పని చేయాలి ఏంటంటే బ్లూ కలర్ బట్టలు ప్రతి సాటర్డే ఎవరికైనా దానం ఇస్తే బెస్ట్. చిన్నపిల్లలకి క్యాప్ను, బ్లూ కలర్ పెన్నును, బట్టలను, వాళ్ళకి తోచింది ఒక ఐటెం ఏదైనా సరే బ్లూ కలర్ దానం ఇస్తూ ఉంటే చాలా బాగా వాళ్ళకి ఆ దోషాలు ఇవి లేకుండా కూడా అద్భుతంగా ఉంటారు.
సో చూసారు కదండి, అష్టమిలో పుట్టినవారు ఎలా ఉంటారు, వారికి ఏ ఏ కష్టాలు వస్తాయి, వాటి నుండి బయటపడాలి అంటే ఎలాంటి మార్గాలు ఉన్నాయి అనేది సార్ చాలా బాగా చెప్పారు. అండ్ మీకు కూడా ఇది బాగా అర్థమై ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం నవమి గురించి తెలుసుకుందాం. అండ్ ఎవరైతే ఈరోజు వీడియో చూసారో, అష్టమి గురించి తెలుసుకున్నారో, సార్ సజెస్ట్ చేసిన రాళ్ళు నీలం కానివ్వండి, హస్కీ కానివ్వండి, ఈ రాళ్ళు 6JVRలో అవైలబుల్గా ఉన్నాయి. 6JVRలో లక్షలాది రత్నాలు అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఇక్కడ చాలామంది భయపడుతూ ఉంటారు, బయట కూడా రాళ్ళు దొరుకుతున్నాయి కదా, మళ్ళీ మేము ఇక్కడికి ఎందుకు రావాలి అని. ప్రతి స్టోన్ కూడానండి ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత సర్టిఫికెట్ వచ్చిన తర్వాత మాత్రమే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా వచ్చి 6JVRకి వచ్చి మీరు రత్నాన్ని అనేది పర్చేస్ చేయొచ్చు. ఎవరైనా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు 6JVRకి రావాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న అడ్రస్ని నోట్ చేసుకోండి. ఈ అడ్రస్కి వచ్చి మీరు స్టోన్స్ అనేవి పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు, దూర ప్రాంతాల నుండి రావాలి కష్టమవుతుంది అనుకునే వాళ్ళకి 6JVR వారు ఆన్లైన్ ఫెసిలిటీని కూడా కల్పిస్తున్నారు. కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడి అండ్ కాంటాక్ట్ నెంబర్స్తో వీరిని కాంటాక్ట్ అయితే కనుక మీకు ఏ రత్నం అయితే సరైనదో వీరు మీకు ఆ రత్నాన్ని అనేది ఇస్తారు. సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం, మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.